నెల్లూరు రూరల్ నియోజకవర్గం కనుపర్తిపాడులోని ప్రియదర్శిని ఇంజనీరింగ్ కాలేజీ విద్యార్థులు ఆందోళనకు దిగారు. కళాశాల ప్రాంగణంలో పెద్ద సంఖ్యలో విద్యార్థులు బైఠాయించి తమ సమస్యల్ని పరిష్కరించాలంటూ నిరసన చేపట్టారు. ఈ విషయం తెలుసుకున్న విద్యార్థి సంఘాల నాయకులు కళాశాల వద్దకు చేరుకుని విద్యార్థుల నిరసనకి సంఘీభావం తెలిపారు. ఇరువురు కలిసి ప్రిన్సిపాల్కి వ్యతిరేకంగా పెద్ద ఎత్తున నినాదాలు చేశారు. సమాచారం అందుకున్న రూరల్ పోలీసులు కాలేజీ వద్దకు చేరుకున్నారు. విద్యార్థులకి, విద్యార్థి సంఘాల నేతలకి వారు నచ్చజెప్పారు. ప్రిన్సిపల్ వచ్చి హామీ ఇచ్చే వరకు ఇక్కడ నుంచి కదిలే ప్రసక్తే లేదని తేల్చి చెప్పడంతో ఇరువురి మధ్య తీవ్ర వాగ్వాదం నెలకొనింది. దీంతో ప్రియదర్శిని కాలేజీలో కొద్దిసేపు ఉద్రిక్త వాతావరణం నెలకొనింది. మళ్లీ పోలీసులకి వ్యతిరేకంగా నినాదాలు హోరెత్తించారు. విద్యార్థి సంఘం నేత N3NEWS తో మాట్లాడుతూ వేలకు వేలు డబ్బులు కట్టించుకుంటున్న యాజమాన్యం విద్యార్థులకి సరైన వసతులు కల్పించకపోవడం దారుణమన్నారు. దీనిపై వెంటనే రాష్ట్ర ప్రభుత్వం స్పందించి విద్యార్థుల సమస్యలను పరిష్కరించాలని డిమాండ్ చేశారు. లేని పక్షంలో నిరసనను తీవ్రతరం చేస్తామని హెచ్చరించారు. దీనిపై ప్రిన్సిపల్ని ఎన్ త్రీ ప్రతినిధి వివరణ కోరగా మరో ఇరవై రోజుల్లో విద్యార్థుల సమస్యలను పరిష్కరిస్తామని హామీ ఇచ్చారు.
నా పేరు షారుఖ్, నేను పీడిఎస్యు నెల్లూరు జిల్లా సెక్రటరీ. ఈరోజు ప్రియదర్శిని కాలేజీలో విద్యార్థుల ఉద్యమాన్ని చేపడతా ఉన్నారు. దేనికోసం విద్యార్థి ఉద్యమం అంటే, విద్యార్థులకు సరైన సౌకర్యాలు లేకుండా, వాళ్ళ యొక్క పాఠాలు స్టాఫ్ కూడా సరైన వాళ్ళు లేకుండా ఈరోజు విద్యార్థులకు పాఠాలు చెప్తా ఉన్నారు. ఏదైతే ఈ యొక్క ప్రియదర్శిని మేనేజ్మెంట్ ఆడపిల్లలు, విద్యార్థులు, అబ్బాయిలు అమ్మాయిలు కలిసి నాలుగు గంటల నుంచి నాలుగు గంటల సమయం నుంచి ఏడు గంటల సమయం వరకు, దాదాపు మూడు గంటల సమయం వరకు విద్యార్థులు ఒక ధర్నాన్ని చేపడతా ఉంటే ఈ యొక్క ప్రియదర్శిని మేనేజ్మెంట్ దున్నపోత మీద వర్షం కురిసే విధంగా వ్యవహరిస్తుందో ఆ విధంగా వ్యవహరిస్తా ఉంది. కనీసం ఆడపిల్లలైనా కూర్చొని ధర్నా చేస్తున్నారు. వాళ్ళ సమస్యలు ఏంటి, వాళ్ళ సమస్యలు లేకపోతే ఎందుకు చేస్తారని చెప్పి కనీసం కూడా ఈ రోజు గవర్నమెంట్ మేనేజ్మెంట్ అడగని పరిస్థితి ఈరోజు చేస్తా ఉన్నారు. విద్యార్థులకు అడ్మిషన్ చేసేటప్పుడు మాయ మాటలు చెప్పి మీ పిల్లలకి అవి ఇస్తాం, మీ పిల్లలకి అవి ఇస్తాం, మీ పిల్లలకి బ్రహ్మాండంగా మార్కులు చెప్తామని చెప్పి వాళ్ళ మాయ మాటలు చెప్పి వాళ్ళ తల్లిదండ్రుల కాడి నుంచి అడ్మిషన్లు వసూలు చేసుకుని ఈ రోజు వేలకు వేల ఫీజు వసూలు చేస్తా విద్యార్థులు సరైన సౌకర్యాలు ఈ రోజు గవర్నమెంట్ హాస్టల్ కన్నా దారుణంగా ఈ రోజు Priyadarshini B Tech hostel ladies hostel ఉంది. సో సరైన సౌకర్యాలు లేవు, సరైన ఫ్యాకల్టీ లేరు. విద్యార్థులు వాళ్ళ జీవితాన్నే అమాయక స్థితిలో పడిపోతున్నారు. ఏంటి మా జీవితం, ఏంటి మా పరిస్థితి, మా చదువులు ఏంటని చెప్పి ఈ రోజు విద్యార్థుల యొక్క మానసిక వ్యాధికి గురైపోతా ఉన్నారు. ఖచ్చితంగా విద్యార్థుల యొక్క సమస్యలని వెంటనే ఈ యొక్క ప్రియదర్శిని మేనేజ్మెంట్ వాళ్ళు పరిష్కరించాలి. అదేవిధంగా నెల రెండు నెలల మాయ మాటలు చెప్తా ఉంది. ఈ మాయ మాటలకి ఈ యొక్క పీడిఎస్యు కానీ విద్యార్థి కానీ విద్యార్థి సంఘాలు కానీ భయపడే ప్రసక్తి లేదు. అర్ధరాత్రి అయినా సరే విద్యార్థులకు న్యాయం జరిగేంత వరకు పీడిఎస్ ఫైట్ చేస్తాం. అదేవిధంగా విద్యార్థులకి ఏదైతే స్కాలర్షిప్ కానీ రాష్ట్ర వ్యాప్తంగా ఉండే సమస్య, ఆ సమస్యని అలానే మేనేజ్మెంట్కి తెలుసు, విద్యార్థులకు తెలుసు. గత ప్రభుత్వంలో జేవీడీ జగనన్న విద్యా కానుక అని చెప్పి తల్లిదండ్రుల అకౌంట్లు వేస్తామని చెప్పి పూర్తి స్థాయిలో అమౌంట్ పడలేదు. ఈ రోజు కూటమి ప్రభుత్వం దాదాపు ఎనిమిది నెలలు పూర్తి అయిపోతుంది అధికారంలోకి వచ్చి కళ్ళబొల్లి మాటలు చెప్పడం, మేము వచ్చేస్తాం చెప్తుందా, ఏమి ఒరిగింది లేదు, ఏమి పెట్టింది లేదు. ఖచ్చితంగా విద్యార్థులు వాళ్ళ వాళ్ళ సమస్యల పరిష్కారం ద్వారా కూడా ఈ యొక్క రీయింబర్స్మెంట్ కూడా స్కాలర్షిప్ కూడా ప్రభుత్వం వెంటనే రిలీజ్ చేసి ఈ యొక్క ప్రియదర్శిని కాలేజ్ పైన వెంటనే చర్యలు తీసుకోవాలని చెప్పి పీడిఎస్ గా డిమాండ్ చేస్తా ఉన్నాం. అర్ధరాత్రి అయినా కాదు, ఒంటి గంట వరకైనా సరే పీడిఎస్ ఫైట్ చేస్తాను విద్యార్థుల సమస్యల మీద. కనీసం ఈ యొక్క జిల్లా యంత్రాంగం కనీసం స్పందించకపోవడం చాలా బాధాకరమైన విషయం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాం. ఇదే విధ ఇదే ఇదే పరిస్థితి కానీ కొనసాగితే ఖచ్చితంగా పీడిఎస్ ఆధ్వర్యంలో రేపే దాదాపు జిల్లా వ్యాప్తంగా నెల్లూరు జిల్లా కలెక్టర్ ఆఫీస్ ముట్టడిస్తామని చెప్పి మేము పీడిఎస్ గా తెలియజేస్తా ఉన్నాం.
ద్వారా మేము తెలుసుకున్న విషయాలను బట్టి మేము వాళ్లకు హామీ ఇస్తూ ఉన్నాము. విత్ ఇన్ ట్వంటీ డేస్లో అన్ని విషయాల్లో కూడా మేము సమకూర్చి, అన్ని వస్తువులు కావాల్సిన దానికంటే ఎక్కువగానే సమకూర్చి అన్ని విషయాల్లో కూడా మేము వాళ్ళకు సాయంగా ఉంటామని చెప్పి ఈ ముఖంగా తెలియజేస్తున్నాను. వీళ్ళు అనవసరంగా ఈ రాత్రిలో ఇక్కడ ఉండి ఇవన్నీ చేయడం అనేది వాళ్ళ దీనికి కూడా ఇబ్బందిగా ఉంటుందేమో నా అభిప్రాయం.
అప్పుడు
ప్రిన్సిపాల్ గారి దగ్గరికి వెళ్ళి మీరు రండి, పోదరా. ఎవరు వస్తారు బాబు?
ఆయన రమ్మని చెప్పండి సార్.
పంపి
ఇంతమంది స్టూడెంట్స్ కూర్చో ఉంటే మీ ఇంతమంది ఎవరు ఎట్లా పోతారు
మీరు మీరు అవుట్ సైడ్ గేట్ మీరు ధర్నా గిర్నా చేస్తారు.
సార్? స్టూడెంట్స్ పిలిచారు, మేము వచ్చాం. స్టూడెంట్స్ పొమ్మంటే మేము పోతాం.
చెల్లి చెల్లి వెనక్కంటే
ఎవరు అది బయట అవుట్ సైడ్ చేసుకోవచ్చు.
స్టూడెంట్స్ ఎందుకని ఎందుకు లోపల లోపల ఎందుకు చేయకూడదు సార్?
మీరు బయట మీరు మీరు అవుట్ సైడ్ చేసుకోవచ్చు.
ఇప్పుడు లోపల మేము చేస్తే మీకు వచ్చి
ఇక్కడ ఏ
తమ్ముడు
ఒక నిమిషం, మేము చేస్తే వచ్చిన సమస్య ఏంటి?
ఉందా మీకు లోపలికి రావచ్చు, మీరు లోపలికి రావచ్చు, మీకు పర్మిషన్ ఉందా?
మేము చేస్తే వచ్చిన సమస్య ఏంటి? మేము ఇక్కడ మేము స్టూడెంట్స్ తరపు స్టూడెంట్స్ తరపున మేము స్టూడెంట్స్ తరపున వచ్చి వచ్చి చేస్తే సమస్య ఏంటి?
మీరు బయట చేయకూడదు, మీరు బయట మీరు ఇన్సైడ్ చేయకూడదు, మీరు బయట మీరు అవుట్ సైడ్ చేయండి, మీరు అవుట్ సైడ్ మీరు అవుట్ సైడ్ చేయండి, మీరు అవుట్ సైడ్ చేసుకోండి, మీరు అవుట్ సైడ్ చేసుకోండి, మీరు అవుట్ సైడ్ చేసుకోండి.
స్టూడెంట్స్ తరపున వచ్చి చేస్తే కాదు సార్, స్టూడెంట్స్ తరపున వచ్చి చేస్తే సమస్య ఏంటి? ఇప్పుడు వాళ్ళకి అంత సమస్య ఉంది సార్ అంటే వాళ్ళని పట్టించుకోకుండా మీరు ఎందుకు వచ్చారంటే మాట్లాడండి సార్, మాట్లాడండి, మాట్లాడండి.
వాళ్ళ సమస్య ఉంటే ఎవరు వాళ్ళు వద్దు, మేము మాట్లాడు మాట్లాడదాం, మాట్లాడదాం.
ఇప్పుడు మీరు వచ్చేలాగా మీరు ఎవరు?
చైర్మన్ సార్ కానీ పిలిపించండి సార్.
నేను చెప్పేది అర్థం వినమ్మా,
సార్ ఎదురుగా రామారావు ప్రిన్సిపల్
ఏం స్పందన ఏం స్పందించారు సార్ చైర్మన్ గారు?
నేను వెళ్తావా నేను వచ్చానని చెప్పు
సార్ ఇక్కడ యాజమాన్యం పోయింది సార్.
వినమ్మా, విను వినమ్మా బాయ్ బాబు, ఇక్కడే మాట్లాడు, ఇక్కడే ఇక్కడే ఉన్నారు కదా నాతో పాటు మీరు నేను మీరు అన్ని విన్నా నేను
ఓకే సార్, ఒకటి చెప్తున్నాను సార్, ఫస్ట్ ఇయర్ ఏదైతే ఫస్ట్ ఇయర్ లో బాండ్ ఇచ్చారో అదే ఫీజు సార్, అదే ఫీజు కట్టించుకోమని చెప్పండి.
బాయ్ వెళదాం రండి, నాతో పాటు రండి, మీరు మళ్ళీ రండి. ఎక్కడ ఒక నెగోషియేషన్ అనేది ప్రతి చోట.
సార్ ఎదుగు ఈ
విను విను మీరు బయట మాట్లాడు, మీరు మాట్లాడు.
సైన్స్ పెట్టించుకున్నారు, అన్ని అయ్యాయి.
నేను స్టూడెంట్ తో మాట్లాడుతున్నాను ఇప్పుడు స్టూడెంట్ మాట్లాడు.
స్టూడెంట్ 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 సార్, ఫైనల్ ఇయర్ చదువు. ఏ ఏం చెప్పినా ప్రిన్సిపల్కి చెప్పినా, ఏఓకి చెప్పినా, చైర్మన్ కాడికి వెళ్ళమని ఇంత మూడు సార్, ఒక్క నిమిషం సార్.
అబ్బాయి, ఇప్పుడు నేను ఒకటి నేను వచ్చాను, మీరు వచ్చారు, నాతో పాటు రండి.
ఆ, ఓకే. మేము ఇక్కడ కూర్చోమంటే ప్రిన్సిపల్ గా వచ్చి ఆయన అడగాల్సిన బాధ్యత ఉంది సార్.
అబ్బాయి, ఒకటి నేను స్టూడెంట్స్ తో మాట్లాడుతున్నప్పుడు స్టూడెంట్స్ తో మీకు తెలియదు, మీకు తెలియదు.
సార్ మాకు తెలియదు. సరే, పేరెంట్స్ పిలిపించుకున్నాము, పెంచిన దానికి మాట్లాడుకున్నాము. సరే, టెన్ థౌసండ్ పెంచితే టెన్ థౌసండ్ కడతామని ఒప్పుకున్నాం. ఒప్పుకున్నాక వన్ వీక్ హాలిడేస్ ఇచ్చి ఇంటికి వెళ్ళి రాగానే మళ్ళీ ముప్పై వేలు ఎవరిని అడిగి పెంచారు? ఆ ముప్పై వేలు ఎవరిని అడిగి పెంచారంటే సమాధానం లేదు.
వచ్చిన రోజు ఫుడ్ కూడా పెట్టలేదు సార్. మళ్ళీ ఏమంటారు, కట్టమంటారు.
ఇప్పుడు మీతో మీరు ఎవరైనా వస్తారంటే ఒక టెన్
రాకూడదు. చేయకూడదు మీరు చేయకూడదు అంటున్నారు, మీరు చేయకూడదు అంటున్నారు, మీరు చేయొచ్చు అంటున్నారు.
మీలో ఎవరైనా లీడర్షిప్ మీకు లీడర్షిప్ ఉందా? మీరు మాట్లాడేవాళ్ళు మీరు ఏమైనా మాట్లాడతారంటే నేను మాట్లాడితే మాట్లాడు. మీ తరఫున ఏమన్నా మీరు లీడర్షిప్ ఉందా? మీరు ఏమైనా మాట్లాడితే నన్ను వాళ్ళు వీళ్ళుగా మేము పోలీసుగా వచ్చాము, మీకు మాట్లాడించేదానికి
సార్, మీరు వచ్చి మీరు మీరు వచ్చి
మీరు ఏమైనా ఉన్నారా? మీరు మాట్లాడతారా? ఇదిగో మీరు మాట్లాడతారు, స్టూడెంట్స్ తో మాట్లాడతారు.
ఆ మాట్లాడండి సార్, మీరు మాట్లాడండి, మేము మేము మీరు మాతో మాట్లాడండి కాబట్టి మేము మాట్లాడుతున్నాం.
మీరు మాట్లాడతారు, మాట్లాడుతున్నావు.
ఏం లేదు సార్.
ఆనందభరితమైన వివాహ వేడుకలకు మీ ఇంట రెట్టింపు సంతోషాలు తెస్తాయి సిఎంఆర్ అండ్ చందన పట్టు వస్త్రాలు.
ప్రతి వేడుకలలో మీరే అట్రాక్షన్.
వేల వెరైటీలు స్వర్ణ కంచి, దేవరాక కంచి, అక్షయ కంచి, రాగసూత్ర కంచి, కల్పవృక్ష కంచి పట్టు చీరలు.
మనసు దోచే డిజైన్లు, ఆడవారిని అందంగా మలిచే పట్టు మహామందిరం.
లేడీస్ డ్రెస్సెస్ లో top range collections,
Attractive men's wear లో ethnic wear and casual collections.
Kids, boys and girls wear లో క్యూట్ కలెక్షన్స్.
మీ పెళ్లి షాపింగ్ ఉత్సవాన్ని అపురూపమైన అందాలతో, అంతులేని ఆనందాలతో, గొప్ప డిస్కౌంట్స్ తో వేడుకగా జరుపుకోండి.
సందర్భం ఏదైనా మనందరి చాయిస్ సిఎంఆర్ అండ్ చందనలోనే.
అప్పుడు, ఇప్పుడు, ఎప్పుడు నెంబర్ వన్ మాల్.
మన సిఎంఆర్ షాపింగ్ మాల్ మరియు Chandana brothers, Nellore.
Hi Nellore, please subscribe to N three T V.